ఎడదాకా వచ్చింది?
ఇంకో మొత్తం గోడ బిల్లు వచ్చింది మాకు.
గొడపిల్ల వచ్చినాయా?
ఆ, గోడ బిల్లు వచ్చింది.
మీ ఊళ్ళో ఎటు చూసినా గల్లీకొక ఇందిరమ్మ ఇల్లు అయినట్టుంది కదా, బాగానే కడుతుర్రు ఇల్లు.
మా మాకేం లేదు నాన్న, మరి మాకు శిలక లేదు, ఏది లేదు, గా ఇల్లే.
ఉమ్.
ఉమ్, గా ఇల్లు వస్తే కట్టుకుంటున్నాం.
ఆ, పెద్దలు కాబట్టి వచ్చింది.
ఆ, ప- మా పెద్దలు సంపాదించిన జాగానే ఉంటే మేము ఇంటికి పెద్దోళ్ళమని మాకు ఒక్కరికే వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇంకా మాకు మేము నలుగురం, మాకు తొంభై ఆరు గజాలు ఉంటే అలా కట్టుకుంటున్నాం మేము, కట్టుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. కట్టుకుంటారు. మంచిగానే ఉందా ఇట్లా ఇల్లు చూడు?
మంచిగానే ఉంది నాన్న, మంచిగానే ఉంది. మాకు చిలక లేనందుకు ఇల్లు వచ్చినా సంతోషపడుతున్నాము.
ఉమ్.
ఉమ్.
ఇప్పుడు రేషన్ కార్డులు సన్న బియ్యం ఏమైనా వస్తున్నాయా?
వస్తున్నాయి వస్తున్నాయి, బియ్యం వస్తున్నాయి.
ఆ? బియ్యం వస్తున్నాయి.
ఆ,
కొత్త రేను రానోళ్ళకి రేషన్ కార్డులు కూడా వస్తున్నాయి, కొత్త వాళ్ళకి, కొత్త వాళ్ళకి లేని వాళ్ళకు వాళ్ళకి.
వచ్చినాయి. ఆ, చాలా మందికి వచ్చినాయి నాన్న మా ఊళ్ళో.
ఉమ్.
ఉమ్, చాలా మందికి వచ్చినాయి రేషన్ బియ్యం వస్తున్నాయి, కొత్త కారట్లు వచ్చినాయి.
ఉమ్. మహిళా సంఘాలకు కానీ మిగతా అన్ని బాగానే ఉన్నాయా?
మహిళా సంఘాలంటే ఇంకా ఇస్తుండు కదా నాన్న, కట్టుకున్న తీరుగా ఇంకా ఇస్తూనే ఉండు కదా మాకి.
ఉమ్.
ఉమ్, ఉమ్, ఇస్తుండు కదా.
ఉమ్. ఇప్పుడు కరెంట్ వస్తుంది, ఫ్రీ కరెంట్ వస్తుందా?
ఆ, మాకు ఫ్రీ కరెంటే వస్తుంది.
ఫ్రీ కరెంటు, మిగతా గ్యాసు అవన్నీ.
ఉమ్. గ్యాసు ఆ, ఫ్రీ.
ఆ.
ఉమ్.
ఇక అన్నీ ప- పర్వాలేదు, అన్నీ మీలైతే అన్నీ పర్వాలేదు పడుతున్నాయి పడుతున్నాయి.
గ్యాసు ఆ, గ్యాస్ పైసలు కూడా పడుతున్నాయి నాన్న మాకు. ఆ, పడుతున్నాయి.
ఇక మీదే అంటే పర్వాలేదు.
ఆ, మిగతాయి అంటే పర్వాలేదు, పడుతున్నాయి పడుతున్నాయి.
ఆ. ఆ.
పట్టి తిన్నప్పుడు తినలేదంటే బాగుండదు కదా, పడుతున్నాయి మాకు.
ఆ. పర్వాలేదా రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండా?
ఆ, మంచిగానే చేస్తుండు. ఆ, మంచిగానే చేస్తుండు. ఇప్పుడు ఆయన కేసీఆర్ వచ్చేమో ఇస్తా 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 అని పేదలకు రేషన్ కార్డు ఇయ్యడా ఇన్ని రోజులు, మరి సన్న బియ్యం ఇయ్యడా, ఒక నెల ఇచ్చిండు బంద్ పెట్టిండు.
ఆ. ఆ.
ఇంకా ఇప్పుడు ఈయన బాగానే ఇస్తుండుగా.
అవునా?
ఉం.
కేసీఆర్ అప్పుడు మీకు ఇల్లు లేదు మరి డబుల్ బెడ్రూమ్ అడగలేవు అప్పుడు?
మాకు ఇయ్యలే నాన్న, ఇస్తే మాకంటే వస్తే మా పేరు వస్తే కూడా ఒకటి పెట్టుకుండంట మా తీసి మళ్ళా.
అంతేనా?
ఆ పెట్టుకుంటే ఇక నాశనమే పోయిందిగా, మొత్తం పోయిందని సపడకుగా.
ఆ. మొత్తం సర్కారే పోయింది ఆఖరికి.
ఆ సర్కారే పోయిందిగా, పిక్కొని పోయిండు, నేను వచ్చిండు పెట్టిండు.
ఆ.
ఆ ఇచ్చేటోళ్ళకైతే మంచిగానే ఉంది, ఇయ్యని వాళ్ళు ఇంకా తిడు.
అంతేనా? ఆ.
చిలకలు పడ్డోళ్ళకి ఇస్తలేడు, చిలకలు లేని వాళ్ళకి ఇస్తుండు.
అంతే. ఉమ్. పర్వ ఉమ్.
మరి ఆయన కూడా తిడితే లాభం ఏముంది,
అవు. అన్ని అప్పులు చేసిపోయిండు ఆయన కేసీఆర్, ఇక జర అప్పులు తెరపడి అవుతుంది, కష్టమవుతుంది అంటుండు ఈయన.
కష్టమవుతుంది అంటుండు. మరి ఆయన వచ్చిన కాంచి వెనకనే ఇంకనే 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 తగులుతుండ్రి.
ఆ.
ఇప్పుడు ఆయన కూడా కొంచెం రిలీఫ్ ఉండాలి కదా నాన్న, ఏది రిలీఫ్ లేదుగా, వచ్చిన కానించి వెంటనే తగులుతుండ్రి ముగ్గురు ఏకంగా.
అవు. అవు. ఆ.
ఇంకెట్లా మెసులు కూర్చాడు ఆయన మాత్రం.
అయినా కానీ ఏదో ఇక ఎలా తిత్తుండు అట్లా ఇట్లా ఇక.
ఎవరైనా అంతే కదా. ఇప్పుడు మనం ఒక్కింటి సంసారం చూసుకోవాలంటేనే ఎన్నో బాధలు తిప్పలు అవుతుంది, ఆయనకు కూడా తిప్పలే ఉంటది కదా, బాధే ఉంటది కదా అట్లా.
ఉమ్. ఉమ్. పైసలకు పోతున్నావా?
ఆ,
ఏడా బ్యాంక్ ఏడా ఏ ఊరు కాడా మీరు బ్యాంక్ పోవాలంటే ఏడు పోవాలి?
నారాయణపురం.
నారాయణపురం. ఎన్ని ఎంత ఇటు దగ్గరేనా?
ఆ, రెండు.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో? రెండే కిలోమీటర్లా?
ఆ, దగ్గర.
అయ్యి మా దగ్గరనే. అంటే వడ్ల పైసలా, పెన్షన్ పైసలా, సంఘం పైసలా, ఏ పైసలు దేనికి పోతున్నావు?
రేవంత్ ఇచ్చే పైసలు, ఇల్లు పైసలు.
ఇల్లు పైసలా?
ఉమ్.
మీకు వచ్చింది ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
ఆ, వచ్చింది.
ఏం పేరా మీ పేరు?
మంగమ్మ.
మంగమ్మ. కడుతురా ఇల్లు కట్టుకుంటారా? స్టార్ట్ చేసిరా? పడ్డాయట మరి అకౌంట్లో?
పడ్డాయి రెండు లక్షలు.
ఫస్ట్ అంటే బేస్మెంట్ అయిందా, పిల్లర్ లాగానే?
బేస్మెంట్ అయింది, గోడల బిల్లు కూడా పడ్డది, పోతున్నా వాటికి.
అవునా? ఎవరన్నా మధ్యలో బ్రోకర్లు వాళ్ళు వీళ్ళు ఏమైనా తలిగారా నీకు? నికారస్గా వచ్చిందా ఇల్లు?
అంటే బోకర్ అంటే
మధ్యలో ఎవరన్నా పైసలు ఇయ్యి, ఇల్లు ఇప్పిస్తా ఇట్లా ఎవరన్నా ఉన్నారా? లేకపోతే ఏం నిజమైన పేదోళ్ళకి వచ్చినాయి ఇల్లు, లేని వాళ్ళకి వచ్చినాయి కదా.
ఆ, పేదలు. ఆ.